తెలంగాణ రాజకీయాల్లో విచిత్రమైన సెటైర్లు వినబడుతున్నాయి. మెడిసిన్ పేరుతో సెటైర్లు వేసుకుంటున్నారు. ఇటీవల దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణకు భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చాయని అధికార Congress ఒకవైపు అంటూ ఉంటే, పెట్టుబడులు తీసుకురావడంలో ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్ష BRS మరోవైపు విమర్శిస్తోంది. సీఎం దావోస్ పర్యటనపై BRS నేతలకు గట్టిగా కౌంటర్ ఇచ్చింది Congress పార్టీ. తెలంగాణ అభివృద్ధిని BRS నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని కేసీఆర్, కేటీఆర్ ఫోటోలతో భాగ్యనగరంలో ఇప్పుడు ఫ్లెక్సీలు వెలిశాయి. రేవంత్ తెచ్చిన పెట్టుబడులు చూసి BRS కు కడుపు మండుతోందని సెటైర్లు వేస్తున్నారు. ఇంతకు ఒకరిపై ఒకరు ఎటువంటి సెటైర్స్ వేసుకుంటున్నారు, ఎవరికి ఎవరికి ఏ ఏ మెడిసిన్స్ పంపుతున్నారో తెలుసుకోవాలంటే ఈ సిరీస్ చూడాల్సిందే.
Telangana C M Revanth Reddy Davos పర్యటనలో తెచ్చిన పెట్టుబడులపై Congress పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటోంది. గడిచిన పదేళ్లలో BRS ప్రభుత్వం తెచ్చిన పెట్టుబడుల కంటే అధికంగా ఈ ఒక్క ఏడాదిలోనే సీఎం రేవంత్ లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు తెచ్చారని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూనే BRS నాయకులపై వెరైటీగా సెటైర్లు వేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో కేసీఆర్, కేటీఆర్లకు అభివృద్ధి చూడలేక కడుపుమంట, వాడండి ఈనో అంటూ ఈనో పేరుతో హోర్డింగ్లు ఏర్పాటు చేశారు Congress పార్టీ నేతలు. గేమ్ చేంజర్ లాగా రైజింగ్ తెలంగాణ బృందం రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చారని, ప్రజాప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే BRS వాళ్లు తట్టుకోలేకపోతున్నారని Congress ఎమ్మెల్సీ బాల్మూర్ వెంకట్ విమర్శించారు. BRS వాళ్ల కడుపు మంట తగ్గడం కోసం వారికి ఈనో ప్యాకెట్లు పంపిస్తున్నామని అన్నారు. కేసీఆర్, కేటీఆర్ కడుపు మంట తగ్గడం కోసం ఈనో ప్యాకెట్లను వాళ్లకు కొరియర్ చేస్తున్నామని అన్నారు. ప్రతి Congress కార్యకర్త BRS నాయకులకు ఈనో ప్యాకెట్లు పంపాలని బాల్మూర్ వెంకట్ కోరారు.
గత పదేండ్లలో ఎన్నడూ లేని విధంగా దావోస్ పర్యటనలో తెలంగాణ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసి లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల ఇన్వెస్ట్మెంట్ని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొని వచ్చి రైజింగ్ తెలంగాణకి ఒక డైరెక్షన్గా, ఒక గేమ్ చేంజర్ లెక్క వ్యవహరించి ముందున్న తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, రైజింగ్ తెలంగాణ యావత్ బృందానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి పక్షాన, విద్యార్థుల పక్షాన, ముఖ్యంగా తెలంగాణలో ఉన్న యువత పక్షాన ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఈరోజు Congress ప్రభుత్వము, Congress పార్టీ చేస్తున్న ఒక డెవలప్మెంట్ని మేము ఏదైతే ఇస్తా అన్న గ్యారంటీని ఇంప్లిమెంట్ చేస్తుంటే దీన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఒక కడుపు మంటతోటి దీనిపైన విషం చిమ్మే ప్రయత్నము BRS పార్టీ నాయకులు కల్వకుంట్ల తారక రామారావు గారు చేస్తున్నారు. వారి యొక్క కడుపు మంట తగ్గాలి, వారి యొక్క జీర్ణించుకునే తత్వం పెరగాలనే ఉద్దేశంతో డైజెస్ట్ the growth అనే ఒక క్యాంపెయిన్ రన్ స్టార్ట్ చేస్తూ ఈరోజు ఈ ఈనో బాక్స్ని, ఈనో ప్యాకెట్లని కల్వకుంట్ల తారక రామారావు గారింటికి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారింటికి నేను కొరియర్ చేస్తున్నా.
వైఎస్ లాంటి నాయకుడు ఇక Congress పార్టీకి దొరకడు అనే సమయంలో రేవంత్ రెడ్డి వచ్చారని, వైఎస్కి అప్డేటెడ్ వెర్షన్ రేవంత్ రెడ్డి అంటూ ఫిషరీ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అంతర్జాతీయ స్థాయికి సీఎం రేవంత్ రెడ్డి తీసుకువెళుతున్నారని చెప్పారు. BRS పదేళ్లలో తీసుకురాని పెట్టుబడులు ఒకే సంవత్సరంలో రేవంత్ రెడ్డి తీసుకొచ్చారని కొనియాడారు. BRS నాయకులకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, BRS నాయకులకు జీర్ణకోశ వ్యాధి వచ్చిందని సెటైర్లు వేశారు. దీనికోసం మెడిసిన్ పంపుతున్నామని అన్నారు. మరోవైపు Congress నేతలు వేస్తున్న సెటైర్లకు BRS నేతలు కూడా బాగానే కౌంటర్ ఇస్తున్నారు. తాజాగా జరిగిన గ్రామ సభల్లో ప్రజలు మీ వీపు విమానపు మోత మోగించారని, దానికి ఉపశమనానికి జెండూబామ్ జిందా తిలిస్మాత్ పంపిస్తున్నామని సెటైర్లు వేశారు. BRS ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు Congress నేతలపై ఫైర్ అయ్యారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ సెటైర్లు వేశారు. జెండూబామ్, జిందా తిలిస్మాత్ మెడిసిన్ చూపిస్తూ వీటిని రాసుకోవాలని సూచించారు.
మీకు మీకు ప్రజలు మీ వీపు విమానం మోత మోగించి మీ చెంపలు చెల్లుమనిపించారు. మీకు నొప్పి అవుతుందని తెలిసింది. మీకోసం జెండు బాములు జిందా తిలిస్మాత్ తీసుకొచ్చినాం. ఇది కూడా మీకు పంపిస్తాం. జెండు బామ్ జిందా తిలిస్మాత్ ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, మరి ప్రజలు వారిని వారి వీపులు విమానం మోత మోగించారు కాబట్టి ఇది పెట్టుకొని ఉపశమనం పొందాల్సిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మీరు మరొకసారి ఇట్లా ప్రజలకు మోసం చేస్తే ఇప్పుడు జెండు బామ్ జిందా తిలిస్మానే ఉంది, ఇక భవిష్యత్తులో ఏమవుతుందో మరి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మొత్తం మీద సీఎం దావోస్ పర్యటనపై అటు అధికార ఇటు ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకరు సెటైర్లు వేసుకుంటూ మెడిసిన్ కంపెనీలకు ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక ముందు కూడా ఎలాంటి సెటైర్లు వినబడతాయో చూడాలి మరి.